హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం అగైన్ ఒక కొత్త సబ్జెక్ట్తో మనం వచ్చాము. Same pinch. Already నా బ్యాక్ సైడ్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది, numerology సేమ్ పించ్. మళ్ళీ మరి ఒక స్టోరీతో మనం వస్తున్నాము. As per numerology number game అనేది లైఫ్లో ఏ విధంగా జరుగుతుంది ప్రీవియస్లో మనం తెలుసుకున్నాం. అల్లు అర్జున్ ఫ్యామిలీ తర్వాత అనిల్ కపూర్ యొక్క ఫ్యామిలీ గురించి కూడా నెంబర్స్ వాళ్ళ ఇద్దరిని సేమ్ పించ్ ఏ విధంగా టచ్ చేశాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఈరోజు Dimple Kapadia అండ్ Shilpa Shetty వీరిద్దరి మధ్య కూడా సేమ్ పించ్ ఏ విధంగా నెంబర్స్ అనేటివి మ్యాచ్ అవుతున్నాయి, సింక్ అవుతున్నాయి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. తెలుసుకోవడానికి ముందు నేను మీ యొక్క Rassuul N Khan astro numerology coach and consultant. So ఎప్పుడు కూడా ఇలాంటివి మీరు numerology లో ఉంటాయా అని కూడా మీకు ఊహకు కూడా అంది ఉండదు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు numerology అంటే కేవలం ఒక name number, name number, name number మాత్రమే వరకు మాత్రమే తెలుసు. ఒక్క numerology ద్వారానే మనం ఇన్ని అనాలిసిస్, ఇన్ని ప్రొడక్షన్స్ చేయవచ్చా అనేది ఇప్పుడిప్పుడు మున్ముందు మీకు ఇంకా ఎక్కువగా తెలవబోతుంది. సో మరెందుకు ఆలస్యం, మన యొక్క ఈ నెంబర్ పించ్ సేమ్ పించ్లో మనం వీరిద్దరి గురించి తెలుసుకోబోతున్నాం. Shilpa Shetty అందరికీ తెలిసిన పర్సనే, బాలీవుడ్, అగైన్ మన టాలీవుడ్లో కూడా చాలా సినిమాలని యాక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా Dimple Kapadia, ఇది 1990s 1980స్లలో ఉన్న వాళ్ళకి బాగా ఈమె గురించి తెలుసు. సో అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా రైట్ now కొన్ని సినిమాలలో యాక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో వీళ్ళిద్దరి మధ్య నెంబర్లకి వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంది అనేది కూడా చాలా మందికి డౌట్ రావచ్చు. కానీ లర్నర్స్ ఎవరైతే ఒరిజినల్గా numerology నేర్చుకోవాలి అనుకుంటారో వాళ్ళకి ఇట్లాంటివి చాలా హెల్ప్ అవుతాయి. సో వాళ్ళకి కూడా హెల్ప్ అవుతాయి. numerology గురించి కూడా ఇన్ని రోజులు మీరు చూసిన numerology ఇప్పుడు చూస్తున్న numerology కి తేడా కూడా మీకు తెలియడం అనేది కూడా ఇప్పుడు మున్ముందు అర్థమవుతుంది. సో మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మీకు చెప్పా నేను, ఏది కూడా ప్రూఫ్ లేకుండా రియాలిటీగా మీకు ముందుకు నేను తీసుకొని వస్తానని. ప్రతిదీ కూడా రియాలిటీగా మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసినా కూడా తెలిసే విధంగా మాత్రమే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుతుందనేది మీకు బాగా తెలుసు. సో మీకు ముందుగా చాలా మందికి 1980స్లలో తర్వాత 1990స్లలో ఈమె గురించి బాగా తెలిసే ఉంటుంది. సో ఇప్పుడు ఈమెకి Dimple కపాడియాకి తర్వాత Shilpa శెట్టికి సంబంధం ఏంది అనేదే కదా. అసలు ఎక్కడ రిలేషన్ లేదు కదా వీళ్ళిద్దరి మధ్య, అయినా కూడా నెంబర్లకి వీరికి ఇద్దరి మధ్య సంబంధం ఏంది? ఈరోజు మనం వీరి గురించి, Shilpa Shetty అండ్ ఈమె గురించి, వీళ్ళిద్దరి గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. సో కాబట్టి Shilpa Shetty ఇక్కడ చూడండి, మీరు గూగుల్లో వెళ్ళినా కూడా కనబడుతుంది. ఫస్ట్ మనం Shilpa Shetty గురించి తెలుసుకుందాం. Shilpa Shetty ఎప్పుడు పుట్టింది, ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉంది? ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ 8 జూన్ 1975. ఇక్కడ ఓకే కదా, అందరికి తెలుస్తుంది కదా. సో ఇక్కడ చూడండి, ఈమె బర్త్ నెంబర్ 8, 6వ నెల, తర్వాత ఇయర్ వచ్చేసి 4. సో టోటల్ ఎంత అయిపోయింది? బర్త్ నెంబర్ 8, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత డెస్టినీ నెంబర్ 9 వచ్చింది. ఈ 9 ఎలా వచ్చింది? ఇవన్నీ టోటల్ చేయంగా వచ్చినది. బేసిక్గా ఫస్ట్ అయితే ఎవరు వీడియో చూస్తున్నారో వాళ్ళకి అర్థం కాకపోతే మరి ఒకసారి తెలుసుకోండి. ఇది డెస్టినీ నంబర్. చాలా మంది వీటికి కూడా కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు. బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్, ఇది ఒరిజినల్గా ఉండేదాన్ని. దీనికి వచ్చేసి కొత్త కొత్త డ్రైవర్లు, కండక్టర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అన్నట్లు ఏవేవి కొత్త కొత్తగా పెట్టేస్తున్నారు. సో బర్త్ అంటే మనం పుట్టింది, డెస్టినీ అనేది మన యొక్క ఫ్యూచర్ని తెలిపే నెంబర్ అన్నమాట. మనం ఎట్లా వెళ్తున్నాం, మన రూట్కి సంబంధించినది. ఓకే, అది వదిలేయండి. సో ఇక్కడ మీకు కామన్ పాయింట్ 8వ నెల 8వ తేదీ 6వ నెల ఇక్కడ మనకి. సో ఇదే విషయం మనం ఇక్కడ Dimple Kapadia లో కూడా మనం చూద్దాం. సో ఈమె పేరు కూడా చూడండి, ఇక్కడ Dimple Kapadia. ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని మీకు కూడా బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ క్లియర్ గా తెలిసిపోతుంది. సో కామన్ పాయింట్స్ వీళ్ళిద్దరి మధ్యలో సేమ్ పించ్ అనడానికి కామన్ పాయింట్స్ ఇక్కడ చూడండి. ఈమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 8. సో ఈమె అగైన్ మళ్ళీ 6వ తేదీ, అంటే ఇద్దరు ఒకటే తారీఖు ఒకటే నెల పుట్టారు. మళ్ళీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇక్కడ 1957. ఇక్కడ చూడండి, కేవలం ఇది ఒక్కటి మాత్రమే చేంజ్ అయిపోయింది. 8వ తేదీ Shilpa Shetty 6వ నెల 1975లో పుట్టింది. చూడండి, ఈ ఇయర్ ఫ్లిప్ అయిపోయింది. సో సేమ్ ఆవిడ కూడా ఇద్దరు బోత్ are same month లో పుట్టారు, సేమ్ డేట్ లో పుట్టడం జరిగింది. ఇయర్ ని కూడా చూసుకున్నట్లయితే 1957లో పుట్టింది Dimple Kapadia. Shilpa Shetty వచ్చేసి 1975లో పుట్టింది. సేమ్ ఈమె బర్త్ నెంబర్ 8, destiny number 9. ఇక్కడ చూడండి, ఇయర్లు కూడా సేమ్ మారలేదు, నెంబర్స్ ఏ నెంబర్లు కూడా మారలేదు అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. కానీ జాతకాలు అయితే మారిపోతాయి కదా, నెంబర్లు ఫాలో. నేను అదే అంటాను, సేమ్ ఒకటే డేట్లో పుడితే అందరికీ సేమ్ అంట కట్టకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఒక నెంబర్లో పుట్టిన వాళ్ళు అందరూ ఒకేలాగా ఉండరు, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉంటుంది. వీడి వరకు మీకు అర్థమైపోయింది కదా. ఇప్పుడు మనం Dimple Kapadia యొక్క నేమ్ నెంబర్ని మనం క్యాలిక్యులేట్ చేద్దాం.
సో Dimple Kapadia యొక్క నేమ్ నెంబర్ని కూడా మనం క్యాల్కులేట్ చేయాలి కదా. ఈమె యొక్క డేట్ నేమ్ నెంబర్ని మనం క్యాల్కులేట్ చేస్తే కనుక 4 1 4 8 3 5, తర్వాత 2 1 8 1 4 1 1. సో ఫస్ట్ నేమ్ నెంబర్ని మనం చూస్తే 5 9 17 20 25, ఫస్ట్ నేమ్ 25. తర్వాత వచ్చేసి కపాడియా 10 16 17 18, సెకండ్ నేమ్ వచ్చేసి 18 సర్ నేమ్. సో ఇక్కడ చూడండి, టోటల్ నేమ్ నెంబర్ వచ్చేసి 43, అంటే ఏడో నెంబర్ మీదికి వస్తుంది 43. చాలా మంది అంటుంటారు 43వ నెంబర్ మంచిది కాదని, ప్రూఫ్స్ చూపిస్తున్నాను నేను ఇక్కడ. సో 43 ఈమెది ఎవరు? Dimple Kapadia యొక్క నేమ్ నెంబర్ కూడా 7. సో అయిపోయింది కదా. ఇప్పుడు Shilpa Shetty యొక్క నేమ్ నెంబర్ని కూడా మనం క్యాల్కులేట్ చేద్దాం. Shilpa Shetty యొక్క నేమ్ని కూడా మనం క్యాల్కులేట్ చేద్దాం. ఇక్కడ మనం Shilpa Shetty యొక్క నేమ్ని మనం చూసుకున్నట్లయితే 3 5 1 3 8 1, తర్వాత 3 5 5 4 4 1. ఓకేనా? మీరు కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు పేపర్ మీద, నాయంబడి ఫాలో అవుతే మీకే అర్థమైపోతుంది. ఇలాంటివి ఎవరు మిమ్మల్ని నేర్పించరండి, ఎవరు కూడా చూయించరు. గాల్లో మేడలు కట్టిస్తుంటారు మీతోటి, గాల్లో కహానీలు చెప్తుంటారు, రియాలిటీగా ఎవరు చూయించరు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. వాళ్ళకి సబ్జెక్ట్ వస్తే కదా మీకు నేర్పించడానికి, మీకు చెప్పడానికి. సోది చెప్పమంటే 1000 సోదులు చెప్తారు, సంబంధం ఉండదు, ఎక్కడ ప్రూఫ్ ఉండదు, ఎటువంటి ఏది ఉండదు. గాల్లో మెడలు కట్టినట్టు చెప్పేస్తుంటారు. 8 9 10 18 19 20 21. ఫస్ట్ నేమ్ వచ్చేసి 21, తర్వాత 13 14 15 16 17 18 19 20 21 22. సో శెట్టి అనేది 22. టోటల్ నేమ్ అగైన్ ఈమెది కూడా 43. చూసారా? నేమ్ నెంబర్ 43 7 మీదకి వచ్చింది. Date of birth same, month same, year same. Birth number 8, destiny number 9. Name number కూడా ఇద్దరిది సేమ్ నేమ్ నెంబర్ 43, ఎక్కడా చేంజ్ కాలేదు, సేమ్ పించ్. ఓకేనా? ఇక్కడి వరకు ఓకే కదా మీకు? సో ఎప్పుడైనా కూడా మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఇలాంటివి అన్నమాట. ఇక్కడ మనం ఇంకొకటి చూడాల్సింది Shilpa Shetty. Shilpa Shetty యొక్క ఫస్ట్ మూవీ నేమ్ ఎవరికైనా ఐడియా ఉందా? ఈవిడ ఫస్ట్ యాక్ట్ చేసిన మూవీ, ఈమె యొక్క మూవీని మనం చూసుకున్నట్లయితే సో ఎవరికైనా ఐడియా ఉందా? ఫస్ట్ మూవీ, ఒక్క నిమిషం, మీ ముందు ప్రూఫ్ నేను మళ్ళీ Shilpa Shetty ఫస్ట్ మూవీ మీ ముందే కదా, చూడండి ఇక్కడ ఫస్ట్ మూవీ Shilpa Shetty యొక్క ఫస్ట్ మూవీ బాజీగర్. ఇక్కడ బాగా గుర్తు చూసుకోండి. ఫస్ట్ Shilpa Shetty యొక్క మూవీ యాక్ట్ చేసింది బాజీగర్. బాజీగర్ యొక్క నేమ్ని కూడా మీరు బాగా చూడండి. బాజీగర్ యొక్క నేమ్ని కూడా మీరు బాగా చూడాలి. ఈమె ఫస్ట్ యాక్ట్ చేసింది బాజీగర్లో. సో ఈమె యొక్క బాజీగర్ యొక్క name letter start with B letter తోటి స్టార్ట్ అవుతుంది. Dimple Kapadia యొక్క ఫస్ట్ మూవీ కూడా ఇప్పటికీ అందరికీ నోటెడ్ అయిపోయి ఉంటుంది, వచ్చేసి ఉంటుంది. Dimple Kapadia first movie, first movie చూడండి, మీరే చూడండి, నేను ఎక్కడ అర్థమవుతుంది కదా. ఫస్ట్ మూవీ బాబీ, ఈమె నటించింది ఫస్ట్ మూవీ బాబీ, అందరికీ అర్థమైంటుంది. ఇక్కడ చూడండి, బాబీ యొక్క నేమ్ లెటర్ కూడా స్టార్ట్ విత్ బి లెటర్ తోటి స్టార్ట్ అయింది. అక్కడ బాజీగర్ బి లెటర్ తో స్టార్ట్ అయింది, ఈమె యొక్క మూవీ బాబీ తోటి స్టార్ట్ అయ్యింది. సో ఈడి వరకు ఓకే అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి Shilpa Shetty. Shilpa Shetty యొక్క హస్బెండ్ నేమ్ని మనం చూద్దామా? మీరు చూడండి ఇక్కడ Shilpa Shetty యొక్క హస్బెండ్ నేమ్, స్పౌస్, స్పౌస్ అంటే హస్బెండే కదా, స్పౌస్ అంటే హస్బెండే కదా. సో రాజ్ కుంద్రా, ఆర్కే రాజ్ కుంద్రాని వివాహం చేసుకోవడం జరిగింది. అది ఎప్పుడు? ఎగ్జాక్ట్గా ఏజ్ ఆఫ్ 35, 35వ సంవత్సరం ఏజ్ 8లో. బాగా గుర్తుపెట్టుకోండి. ఈమె పెళ్లి చేసుకుంది ఏజ్ ఆఫ్ 35లో. మీరు చూడండి, ఆమె పెళ్లి చేసుకున్న ఇయర్ కూడా 2009. క్యాల్కులేట్ చేయండి. ఆమె ఒకటి వచ్చేసి 1975, 1975లో పెళ్లి చేసుకుంది. మంత్ ఇయ్యలేదు కాబట్టి ఇక్కడ ఏజ్ ఆఫ్ 35, 35లో వివాహం చేసుకోవడం జరిగింది. అదే విధంగా Dimple Kapadia బాబీ సినిమాని బాబీ సినిమా ఎగ్జాక్ట్గా ఏజ్ ఆఫ్ 17, ఆమె ఏజ్ ఆఫ్ 17లో హిట్ ఇవ్వడం జరిగింది. బాబీ సినిమా యాక్ట్ చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా ఏజ్ ఆఫ్ 17 అంటే 8లో చేయడం అనేది జరిగింది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇద్దరి మధ్య ఒక కామన్ పాయింట్ ఉంది, ఒక కామన్ లింక్ అనేది ఉంది. ఇక్కడ మనం చూడాలి. ఇక్కడ వచ్చేసి ఇంకొక విషయం మనం చూడాల్సింది ఏంది అంటే, ఇక్కడ Dimple Kapadia యొక్క హస్బెండ్ నేమ్ తెలుసు కదా అందరికీ, రాజేష్ ఖన్నా అనేది తెలుసు కదా అందరికీ, రాజేష్ ఖన్నా తెలుసు కదా. సో అక్కడ ఏముంది, రాజ్ కుంద్రా. Shilpa Shetty యొక్క హస్బెండ్ నేమ్ రాజ్ కుంద్రా అంటే RK. So ఇక్కడ Dimple Kapadia husband name Rajesh Khanna RK. చూడండి ఎంత మ్యాచ్, ఎంత సింక్, ఎంత పించ్ అనేది ఇక్కడ నెంబర్ గేమ్ లో మనకి క్లియర్ కట్ గా అర్థమైపోతుంది అనేది ఇది పెద్ద మీకు సాక్ష్యంగా కూడా తెలిసిపోతుంది అనమాట. ఇంకొక విషయం ఇక్కడ బాగా చెప్పుకోవాలి, మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ సేమ్ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈమె యొక్క సిస్టర్ Dimple Kapadia యొక్క sister name Dimple Kapadia. Dimple Kapadia ఈమె కూడా చాలా సినిమాలలో యాక్ట్ చేయడం జరిగింది. కానీ అంతగా హిట్ కాకపోవడం వల్ల ఈమె సినిమాలో నుంచి నిష్క్రమించడం అనేది జరిగింది అనమాట. అంటే సినిమాలు మానేయడం జరిగింది సింపుల్ కపాడియా. చూడండి ఈమె యొక్క నేమ్ లెటర్ కూడా start with S letter, S letter తోటి స్టార్ట్ అవుతుంది. సో మీరు బాగా చూడండి, ఇక్కడ సింపుల్ కపాడియా మీకు క్లియర్ గా కనబడుతుంది అనుకుంటున్నాను. సో ఈమె యొక్క name start with S letter తోటి స్టార్ట్ అయ్యింది. ఓకేనా, ఇది క్లియర్ కదా. సో ఇక్కడ Shilpa Shetty యొక్క సిస్టర్ కూడా చూడండి, సేమ్ షమితా శెట్టి, అందరికీ తెలిసినదే. ఈమె చాలా హిందీ సినిమాలు తీసింది, మన తెలుగులో కూడా మూవీస్ చాలా చేసింది, 2-3 మూవీస్ చేసింది అనుకుంటున్నాను. మన అనిల్, మన హీరో సునీల్ తోటి మూవీ కూడా తీయడం జరిగింది, 2-3 సినిమాలు కూడా తీయడం జరిగింది. సో ఈమె నేమ్ కూడా చూడండి మీరు, ఎస్ లెటర్ తో స్టార్ట్ అవుతుంది. ఈమె నేమ్ కూడా ఎస్ లెటర్ తో. ఇక్కడ కూడా కామన్ పాయింట్ ఏముంది, అక్కడ తన సిస్టర్ కూడా సినిమాలో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. హిట్ కాకపోవడం ద్వారా ఈమె కూడా ఎన్నో సినిమాలు తీసినా కూడా మంచి గుర్తింపు రాకపోవడం, సినిమాలు హిట్ కాకపోవడం వల్ల సినిమాల నుంచి నిష్క్రమించడం అనేది జరిగింది అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది అందరికి తెలిసిన పాయింటే కదా, నేనేమన్నా హైడ్ చేసి కొత్త కొత్త కహానీలు ఏం చెప్పట్లేదు. మీ కళ్ళ ముందు కనబడుతున్న స్టోరీ మీరు రైట్ డౌన్ చేసుకోండి, మీకు కూడా తెలిసిపోతుంది. ఇక్కడ నేను మీకు చెప్పాను కదా, కామన్ పాయింట్ అనేది ఒకటి మీకు ఇక్కడ చెప్పాను కదా, ఆ కామన్ పాయింట్ అనేది ఇక్కడ మనం చూడాలి. ఇక్కడ కామన్ పాయింటే ఇంపార్టెంట్. ఇక్కడ కామన్ పాయింట్ ఏముంది? Dimple Kapadia, where are you? Simple, okay. So Dimple Kapadia యొక్క ఇక్కడ చూశారు కదా, Dimple Kapadia యొక్క కూతురు ట్వింకిల్ ఖన్నా, అందరికి తెలుసు. ట్వింకిల్ ఖన్నా హస్బెండ్ మనం చూడాలి కదా, ట్వింకిల్ ఖన్నా హస్బెండ్ అక్షయ్ కుమార్. ఇతని మధ్యలో కామన్ పాయింట్ ఇక్కడ చూడండి, అక్షయ్ కుమార్ అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అక్షయ్ కుమార్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని కూడా ఇక్కడ మీరు బాగా చూడండి, 9th September, బాగా గుర్తుపెట్టుకోండి. అక్షయ్ కుమార్ యొక్క date of birth 9 September. So Akshay కుమార్కి శిల్పా శెట్టికి తర్వాత Dimple కపాడియాకి సంబంధం ఏంటి అనుకోవచ్చు. ఒకప్పుడు అక్షయ్ కుమార్ Shilpa Shetty యొక్క బాయ్ ఫ్రెండ్, వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ నడిచింది, మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళ మధ్యలో కొన్ని కారణాల వల్ల కావచ్చు, సమ్ రీజన్స్ ఏమైనా కావచ్చు, విడిపోవడం అనేది జరిగింది. కానీ చూడండి, అక్షయ్ కుమార్కి ఏమవుతుంది, Dimple Kapadia తన యొక్క అల్లుడు అక్షయ్ కుమార్ కదా, శిల్పా శెట్టికి మాజీ లవర్. కానీ ఇక్కడ Shilpa Shetty తన యొక్క హస్బెండ్ నేమ్ తెలుసు కదా అందరికీ, రాజ్ కుంద్రా. రాజ్ కుంద్రా యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ సేమ్ 9th September. చూడండి, నెంబర్స్ గేమ్స్ ఎలా స్టార్ట్ అవుతూ ఉంటాయి అనేది ఇక్కడ మీకు క్లారిటీ వచ్చేస్తుంది. 9th September Akshay Kumar యొక్క date of birth 9th September, same ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా 9th September. So ఇలాంటి పిక్చర్స్ ఎన్నో ఉన్నాయనేది మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఈ numerology లో ఇలాంటి ఎన్నో, అంటే ఈ రకంగా మనం ప్రొడక్షన్ కావచ్చు, అబ్జర్వేషన్ నెంబర్స్ చేయడం, ఒక్కరికి సంబంధించిన నెంబర్లు ఇంకొకరికి మ్యాచ్ కాకపోవచ్చు, ఒకరికి లక్ ఇచ్చిన నెంబర్ ఇంకొకరికి లక్ ఇవ్వకపోవచ్చు. ఇది numerology. అంతేగాని ఒకే నెంబరు అందరికీ అంటగట్టడం అనేది టోటల్ రాంగ్ శుద్ధ. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు. నాలెడ్జ్ లేకుండా మీకు మూర్ఖంగా చెప్పడం, అదే అదే వినిందే వినడం ద్వారా కూడా మీకు ఏదో లాభం చేకూరుతుంది అనుకుంటే లాభం కన్నా నష్టమే బాగా చేకూరుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. నేను చాలా సందర్భాల్లో నేను చాలా మందికి నేను చూడడం, దగ్గరగా చూడడం అనేది జరిగింది. అనాలిసిస్ స్టడీ చేయడం, కేస్ స్టడీస్ ఎన్నో ఇలాంటివి నెంబర్ ఆఫ్ కొన్ని సంవత్సరాలుగా రీసెర్చ్ అనేది దీని మీద పెట్టడం, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ మీకు ఎందుకు నేను చెప్తున్నాను అంటే ఇవి ప్రాక్టికల్గా మీకు మీ ముందు నేను పెడితే మీకు అర్థమవుతుంది. numerology ఇన్ని రోజులు మీరు చూస్తున్న numerology వేరు. మీరు అడగొచ్చు, సార్ ఇన్ని సంవత్సరాలు నేను ఎందుకు రాలేదు అంటే అఫ్ కోర్స్ కొన్ని రీజన్స్ వల్ల కావచ్చు. నేను ఎందుకు రాలేదంటే నా మౌత్ పబ్లిసిటీ వల్లనే, నా క్లయింట్స్ తోటి నాకు చాలా బిజీగా ఉండడం, తర్వాత ఇప్పుడిప్పుడే నా యొక్క క్లయింట్స్ కావచ్చు, నా యొక్క స్టూడెంట్స్ కావచ్చు, సార్ మీరెందుకు వీడియోస్ చేయకూడదు అన్న ఒక రీజన్స్ తోటి, అగైన్ వచ్చేసి మార్కెట్లో జరుగుతున్న ఫ్రాడ్స్ ఎక్కువగా కావడం, వాళ్ళు పబ్లిక్ని చీట్ చేయడం, వాళ్ళందరూ నాకు కాల్ చేయడం అని చెప్పడం, మేము చెప్పింది అప్పుడు వాళ్ళకి తలకెక్కపోవడం. ఎందుకంటే నేను చెప్పే విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళు చెప్పిందే చెప్పింది ఎక్కడ కూడా రియాలిటీ ఉండదు. ఓన్లీ ఓవరాల్గా ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది, all numbers are good నేను చెప్తున్నాను, కానీ డిపెండ్స్ అపాన్ సిచ్యుయేషన్. నేను చెప్తాను కొందరికి కొన్ని నెంబర్స్ మంచిది కాదు అంటే అతనికి మాత్రమే ఆ నెంబర్ అతనికి ఎందుకు మంచిది కాదు అనేది కూడా నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అప్పుడు మాత్రమే నేను చెప్తాను. అంతేగాని ఓవరాల్గా అందరికీ ఏ నెంబర్లు all numbers are good, all numbers are bad, depends upon situation. ఇది బాగా గుర్తుపెట్టుకో. ఇండివిజువాలిటీ, ఒక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అదే నక్షత్రంలో ఎందరో కొన్ని కోట్ల మంది ఉంటారు, అందరికీ సేమ్ జరుగుతుంది ఆ సంవత్సరంలో అంటే అది టోటల్ రాంగ్. ఎందుకంటే మీ యొక్క కుండలి వేరు, మీ యొక్క గ్రహస్థితులు వేరు, మీకుంటున్న టైమ్ ఆఫ్ పీరియడ్ వేరు. కాబట్టి మీకు జరగడం అనేది జరగదు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. మనం యూట్యూబ్లలో తర్వాత ఎక్కడెక్కడో మనం రాశి ఫలాలను చూస్తుంటాం, రోజు వింటుంటాం, కానీ అవన్నీ జరగవు. అది ఎవరినో వందలో ఒకరికో ఇద్దరికి మాత్రమే, 1 or 2 పర్సన్స్కి మాత్రమే జరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇండివిజువాలిటీ ఎప్పటికైనా వేరు, మీ పర్సనల్ మీదే అవుతుంది. అంతేగాని ఎవరికో రాజీవ్ గాంధీకి పెట్టిన నెంబర్ మీకు పెట్టడం, లేకపోతే వాజ్పేయికి పెట్టిన నేమ్ నెంబర్ మీకు పెడితే మీరు వాజ్పేయి అయిపోరు, ఎన్టీఆర్ గారి నేమ్ నెంబర్ మీకు పెడితే మీరు ఎన్టీఆర్ అయిపోరు, అల్లు అర్జున్ నేమ్ నెంబర్ మీకు పెడితే మీరు అల్లు అర్జున్ అయిపోరు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఇదే చేస్తున్నారు, వాళ్ళ నెంబర్ తెచ్చి మీకు పెట్టినా, మీ నెంబర్ అది తెచ్చినా మీరు అయిపోరు, అలా అయిపోరు. మీ ఇండివిజువాలిటీ మీదే, మీరు ఏంది, మీ ప్రొఫెషన్ ఏంది, మీ యొక్క బిజినెస్ ఏంది, మీ యొక్క మ్యారేజ్ లైఫ్ ఏంది, మీ పర్సనల్ లైఫ్ ఏంది, మీ ఎడ్యుకేషన్ ఏంది, మీరు ఎటు వెళ్తారు, మీకు సక్సెస్ దొరుకుతుందా లేదా, ఏ టైంలో ఏ రెమెడీస్ చేసుకోవాలి, ఏ నెంబర్ని ఫాలో కావాలి అనేటిది చాలా ఇంపార్టెంట్. మరీ మరీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి కేసెస్ నా దగ్గర చాలా వస్తుంటాయి. సో that నేను అందుకొరకే నేను చెప్పడం అనేది జరుగుతుంది. సో దీన్ని పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు పాజిటివ్గా తీసుకోవచ్చు, నెగిటివ్గా తీసుకున్న వాళ్ళని మనం ఏం చేయలేము. సో కాబట్టి ఎవరైతే బిలీవ్ చేస్తారో ఈ numerology ని, ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళు మోసపోతున్నారు. కాబట్టి మరి ఒక్కసారి మోసపోకూడదు అని ఒక్క రీజన్ తోటి మాత్రమే నేను ఇవన్నీ రివీల్ చేయడం అని జరుగుతుంది. కావాలంటే compare to all others videos మీరు చెక్ చేసుకోండి, ఇంతవరకు ఇలాంటి వీడియోస్ ఎవరైనా చేశారా, ఇలాంటి ఎక్స్ప్లెనేషన్స్ ఎవరైనా ఇచ్చారా అనేది కూడా చూసుకోండి. ఎందుకంటే సబ్జెక్ట్ ఉన్నవాడు ఎక్కడ భయపడడు, తర్వాత విపులంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలడు, ఆ సత్తా తనలో ఉంటుంది. అంతేగాని ఏ సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా కొత్త కొత్త సబ్జెక్టులు మార్కులు ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ ఒక్క సబ్జెక్ట్ని 21 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేసుకుంటేనే ఇంకా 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 నేను నాకు ఇంకా నేర్చుకోవాలన్న కొత్త కొత్త విషయాలే అర్థమవుతున్నాయి. సో కాబట్టి ఇంకా వేరే సబ్జెక్టులు అంటే చాలా ఏ సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ యొక్క సబ్జెక్ట్ని మనం రివీల్ చేయడానికి ఎంతో శ్రమ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఆలోచించుకోండి, మోసపోయేది ఎండ్ ఆఫ్ the time మీరే మోసపోతారు. మీరు ఎవరి దగ్గరికి వెళ్తున్నారు అనేది ఇంపార్టెంట్, ఎవరితోటి కరెక్షన్ చేయించుకుంటున్నారు ఇంపార్టెంట్. numerology అంటే కేవలం నేమ్ నెంబర్కే పరిమితం చేయడం జరిగింది. నేను దాదాపుగా నా యొక్క క్లయింట్స్కి చాలా వరకు నేను నేమ్ కరెక్షన్స్ కన్నా నేమ్ రెమెడీస్, వాళ్ళ యొక్క రిపోర్ట్స్, ఒకవేళ నీడ్ ఆడ ఖచ్చితంగా అవసరం పడ్డప్పుడు 1 or 2 letters, అది name sound important, rhythm important, name నెంబర్లో ఎప్పుడో కానీ ఉచ్చారణ అనేది ఇంపార్టెంట్. ఆ యొక్క సౌండ్ వైబ్రేషన్ అనేది పర్ఫెక్ట్గా లేనప్పుడు మీకు రిజల్ట్ అనేది రాదు, అది బాగుంటుంది. అంతేగాని ఒక నేమ్లో 4-5 లెటర్స్ యాడ్ చేసేసి కొత్తగా వింతగా విచిత్రంగా చేసేస్తున్నారు నేమ్ కరెక్షన్స్. నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు, వాళ్ళు ఎలా వాడుతారు అనేది కూడా తెలియట్లేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇది మీ బాధ్యత. మీలాంటి వాళ్ళు ఎంతో మంది మోసపోతున్నారు కాబట్టి. ఇంకొకటి, ఎవరైతే numerology నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇలాంటివి చాలా యూస్ఫుల్ అవుతాయి. మీరు రాసుకోండి, రైట్ డౌన్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది ఇంత ఉందా numerology లో, ఇది కదా నేర్చుకోవాల్సింది అనేది మీకే అర్థమవుతుంది. So thank you so much.